పిఠాపురం మండలం చిత్రాడలో ఈ నెల 14వ తేదీన నిర్వహించే జనసేన పార్టీ 12వ ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు పిలుపునిచ్చారు. ఉంగుటూరు మండలం నారాయణపురంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన పార్టీ నియోజకవర్గ స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడారు. జనసేన పార్టీ ఆవిర్భావమే ఒక ప్రభంజనమని అన్నారు. ప్రత్యర్థుల విమర్శలు, ఇబ్బందులను సైతం లెక్క చేయక నిలబడి విజయబావుట ఎగరేసినట్లు వివరించారు. జనసేన ఏలూరు నేత, RTC Vijayawada zonal chairman Reddy Appalanaidu, 4 మండలాల అధ్యక్షులు పి రాంబాబు, నిమ్మల దొరబాబు, తోట శ్రీను, ప్రత్తి మదన్, క్షత్రి కార్పొరేషన్ డైరెక్టర్ పొత్తూరి కృష్ణంరాజు, ఉప ఎంపీపీ సింగిరెడ్డి సూర్యనారాయణ, వీర మహిళలు పాల్గొన్నారు.
సమన్వయం చేయడానికి విచ్చేసిన మన రెడ్డప్ప నాయుడు గారు, నిమ్మల దొరబాబు గారు, తోట శ్రీను గారు, అలాగే వీర మహిళలకు రాష్ట్రంలో యువశక్తి అనే కార్యక్రమాన్ని, అలాగే ఇంకా వేరే ఎక్కడైనా సరే కలిసి ఎక్కడి నుంచో ఎంత దూరం అయినా సరే ఎవరు కూడా ఏది ఆశించకుండా మీ అందరి సొంత ఖర్చులతో మీరు అక్కడ నిలబడి ఆ కార్యక్రమాలని జయప్రదం చేయటం. ఎందుకంటే మన ఉంగుటూరు నియోజకవర్గానికి మీ అందరి బలంతోనే మనకి ఇక్కడ ఈ జనసేన టికెట్ కేటాయించడం, మీ అందరి సహాయ సహకారాలతోనే మనం ఈ రోజున ఈ ఎమ్మెల్యే స్థాయిలో నేను ఇక్కడ నిలబడటం కూడా జరిగింది. ఎలా ఉండాలి, మన పార్టీని ఎలా నిలబడదు, ఎక్కడా కూడా గోతులు లేకుండా, అలాగే కొత్త రోడ్లను కూడా చాలా ఆ రోజున మీరందరూ కూడా చూశారు. రోజున అది నెరవేర్చాం. అలాగే మనం ధాన్యం కొనుగోలు దగ్గర కూడా మన దాంట్లో చాలా మంది రైతులు ఉన్నారు. రైతులందరూ కూడా అనేక ఇబ్బందులు పడి మిల్లుల దగ్గరికి వెళ్ళి మార్చరని, అలాగే రకరకాలుగా సంచులు సరిగ్గా ఇవ్వకపోవడం, అన్నీ అయితే వాళ్ళకి ఇవ్వవలసిన డబ్బుల్ని సకాలంలో చెల్లించకపోవడం, అనేక రకాలుగా రైతుల్ని ఎంతో ఇబ్బందులు పెట్టి ఎక్కడ కూడా సుఖశాంతులు లేకుండా చేసిన ఆ ప్రభుత్వం ఈ రోజు మనకి మన పౌర సరఫరాల మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో మనం ధాన్యాన్ని ఇచ్చిన 24 గంటల్లోనే ఎవరి డబ్బులు వాళ్ళకి వాళ్ళ ఖాతాల్లో వేయటం, అంటే 48 గంటల్లోనే ఇస్తామని చెప్పి మనం 24 గంటల్లోనే రైతులందరికీ కూడా మేలు జరిగేటట్టు చేసాం. ఎందుకంటే గతంలో మనం ప్రశ్నించాం, ఈ రోజు దాన్ని పరిష్కారం కూడా చేసి చూపించాం. మనం అలాగే అనేక కార్యక్రమాలు మనం తెలియజేసుకుంటూ ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం వచ్చినా మీరు మా దగ్గరికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై జనసేన.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.